చివరి మజిలీ. ఓ మనిషి, ఎక్కడ నీ బంధుగణం? ఎక్కడ నీ రక్త సంబంధం? ఎక్కడ నీ ఆత్మీయ బృందం? ఎక్కడ నీ కులం? ఎక్కడ ఎక్కడ? పట్టు వస్త్రాలు పరుల పాలు, పట్టు పరుపులు చాకలి పాలు, ఆస్తిపాస్తులు బిడ్డల పాలు, విర్రవీగిన దేహం మట్టి పాలు. మరి నీవేంటి? ఆ? గుక్కెడు తులసి జలం, నోట్లో గుప్పెడు బియ్యం, తలపై రూపాయి నాణం, ఒంటిపై తెల్లని వస్త్రం, ఇవి కూడా బూడిద పాలే. వీటి కోసమేనా పగలు, ప్రతీకారాలు, మోసపు జీవితాలు, నాటకపు బ్రతుకులు, కుళ్ళు కుతంత్రాలు, నయవంచనలు, నమ్మక ద్రోహాలు? నీతో వచ్చేది ఎవరు? వచ్చేదేంటి? భార్య ఇంటి గుమ్మం వరకు, బిడ్డలు కట్టె కాలే వరకు, బంధువులు శ్మశానం వరకు. కానీ కానీ నీ మంచితనం నీవు అస్తమించిన ఉదయించే సూర్యునిలా రోజూ ప్రకాశిస్తుంది. నీ బ్రతుకు ఎలా ఉండాలంటే నీ పేరు చెప్తే జనం చెయ్యెత్తి మొక్కాలి. నీ మరణం ఎలా ఉండాలంటే దేహం కాలి బూడిదైనా నలుగురు గొప్పగా చెప్పుకునేలా ఉండాలి జీవితం. నీ చివరి మజిలీలో శ్మశానం కూడా కన్నీరు పెట్టాలి, కన్నీరు పెట్టాలి. అలా బ్రతకాలి ఓ మనిషి. అది బ్రతుకంటే. ఎవరు రాశారో తెలియదు కానీ అద్భుతంగా రాశారు. రాసిన వారికి, విన్న మీకు ధన్యవాదాలతో.